హలో అండి, మన ఇంట్లో ఇలాంటి హ్యాంగర్స్ ఉంటూ ఉంటాయి కదా, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సూట్స్ కొన్నప్పుడు వస్తూ ఉంటాయి కదా. సో ఆ హ్యాంగర్కి మనం వాడగా పాతబడిపోతుంటాయి కదా గాజులు, అంటే షైనింగ్ అంతా పోయేసి ఉంటాయి కదా. సో అలాంటి మట్టి గాజులైనా తీసుకోవచ్చు, లేకపోతే మెటల్ గాజులైనా తీసుకోవచ్చు, ఓకేనా. ఈ బ్యాంగిల్స్ని ఈ హ్యాంగర్కి వరుసగా పెట్టుకొని ఇలా పూల దారం ఉంటుంది కదా, గట్టిగా ఉంటుంది కదా, ఆ పూల దారం తీసుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు ముడులు అనేది వేసుకోవాలి. లేకపోతే మీరు ప్లాస్టర్ ఉన్న వేసుకోవచ్చు. నేను దారంతో ముడులు అయితే వేసుకుంటున్నాను. మీకు ఎన్ని స్టెప్స్ కావాలంటే అన్ని స్టెప్స్ ఇలా ఒక్కొక్కటి ఇట్లా పైన పైన ముడి వేసుకోవాలి, అలాగే సైడ్స్ కూడా ముడి వేసుకుంటూ రావాలి. అలా మీకు ఎన్ని స్టెప్, నేనైతే ఫైవ్ బ్యాంగిల్స్ పెట్టాను ఫస్ట్, ఆ తర్వాత ఫోర్, ఆ తర్వాత త్రీ, ఆ తర్వాత టూ, ఆ తర్వాత వన్ అలా వస్తాయి. నేను రెండు లైన్లు మాత్రమే పెట్టాను, ఓకేనా. మీకు ఎన్ని కావాలంటే అన్ని స్టెప్స్ పెట్టుకోవచ్చు. అంటే మనకి షెల్ఫ్ల్లో కొంచెం బట్టలు ఇరుగ్గా ఉన్న ఇది బాగా యూజ్ అవుతుంది ఈ టిప్ అనేది. ఇలా హ్యాంగర్కి మనం దుప్పటాస్ అనేది హ్యాంగ్ చేసుకున్నామంటే ఆ ప్లేస్ మనకు కొంచెం సేవ్ అవుతుంది. ఆ ప్లేస్ మనం వేరే వేరే ఏమైనా పెట్టుకోవచ్చు, ఓకేనా. నేను ఇప్పుడు పెడతాను చూడండి, ఓకేనా. చూడండి, ఇలా నేను దుప్పటాస్ అయితే హ్యాంగ్ చేసుకున్నాను, స్కార్ఫ్స్, దుప్పటాస్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.